హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండమ్మా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. రీడింగ్ కనెక్ట్ అవుతుందని చెప్తున్నారు, చాలా సంతోషం అండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీకు ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఈ రీడింగ్స్ అనే కాదండి, పాత రీడింగ్స్ కూడా మీ ముందుకు వచ్చినాయి అంటే మీకు ఏదో విషయం తెలియాలని మీ ముందుకు వచ్చినాయి అని అర్థం చేసుకోండి. Heart broken. వారి లేట్ నైట్లో వారు ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. మిర్రర్. వారు వారి తప్పుల్ని అంగీకరిస్తున్నారండి. ఎందుకు ఆ విధంగా చేశాను అని ఫీల్ అవుతున్నారు. వారిని వారిని వారే ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటున్నారు అనమాట. వారిలో వారి లోపల దాగున్న ఆ వూండ్స్ని బయటికి తీస్తున్నారు. వారు చేసిన బిహేవియర్ని పదే పదే తలుచుకుంటూ ఆ విధంగా చేసి ఉండాల్సింది కాదు కదా అని చెప్పి అనుకుంటున్నారు. వారి తప్పులను వారు అంగీకరిస్తున్నారనమాట. ఎందుకు ఇలా చేశాను అనే క్వశ్చన్లు కూడా వారు వేసుకుంటున్నారు. Heart broken.
డీప్లీ హర్ట్, సాడ్ ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి. బాగా డీప్గా హర్ట్ అయ్యారంట. వారి లోపల చాలా తీవ్రమైన బాధ కనిపిస్తుందండి. ఆ సాడ్ ఫీలింగ్స్ని ఆ సాడ్ ఫీలింగ్స్ని బయటికి చూపించరు వారు. వారి లోపల ఆ మనసు విరిగిపోయిన బాధ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. తను చేసిన బిహేవియర్ పదే పదే గుర్తుకొస్తుంది అన్నమాట. బ్యాక్ స్టాబింగ్, వారు మీ మనసును విరిచేశారు, ఈ సెపరేషన్ లాస్ అందుకే వచ్చింది, అబద్ధాలు చెప్పారు, వారిపై షాకింగ్ మీపై షాకింగ్ అటాక్ చేశారు అని వారు ఫీల్ అవుతున్నారు. వారు బిహేవ్ చేసిన పరిస్థితుల మీద, మాటల మీద వారిని వారే బాధ పెట్టుకుంటున్నారు. మీకు నమ్మక ద్రోహం చేశారన్న భావన కనిపిస్తుంది. ఎవరో తన్ని నమ్మక ద్రోహం చేశారని కూడా అనుకుంటున్నారు వారు. అంటే ఎవరైనా చెప్పుడు మాటలు విని తను ఈ విధంగా చేశానని కూడా ఆ భావం కూడా కనిపిస్తుంది. మీ మీద ఒక పాజిటివ్ ఫీలింగ్ కనిపిస్తుందండి. లేట్ నైట్లో వారు గిల్ట్ ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్ పెయిన్ ఎక్కువగా అనుభవిస్తున్నారండి. మీ రిలేషన్షిప్ గురించి వారు ఏం ఆలోచిస్తున్నారని చెప్పి చూసినట్లయితే వెడ్డింగ్ రింగ్స్, మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. అదే లవర్స్ అయితే మ్యారేజ్ దాకా తీసుకెళ్ళాలనుకుంటున్నారు. మీ కనెక్షన్ సోల్ కనెక్షన్ అనుకుంటున్నారు. మీ రిలేషన్ని క్యాజువల్గా చూడట్లేదండి వారు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలన్న భావన వారికి ఎక్కువగా కనిపిస్తుంది. ఎప్పటికీ మీ ప్రేమ తగ్గదు అని వారు ఫీల్ అవుతున్నారు. మీ ప్రేమ, మీ రిలేషన్ని, మీ ప్రేమ కానీ మీ రిలేషన్ కానీ యూనివర్స్ కలిపిన బంధం అనుకుంటున్నారు వారు.
Twin flames. మీ రిలేషను ఇన్ యాంగ్ కనెక్షన్ అనుకుంటున్నారు. మీది ప్యూర్ సోల్ కనెక్షన్ అనుకుంటున్నారు. మీ ఇద్దరు బ్యాలెన్స్ చేయాలన్నా మీతో ఆపోజిట్ పోల్స్ లాగా ఉంటారు అని చెప్పి కూడా ఫీల్ అవుతున్నారు వారు. మీ రిలేషన్ని ట్విన్ ఫ్లేమ్ రిలేషన్ అనుకుంటున్నారు. అయితే ఈ కనెక్షన్ తెగిపోలేదండి, కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వారు ఆలోచించిన విధానం మీరు ఆలోచించే విధానం ఆపోజిట్గా ఉంటుంది. అందువల్ల సమస్యలు వస్తున్నాయి అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారనమాట. కాఫీ కాఫిన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అంటే వారి ఫీలింగ్ ఏంటి, ఒక ఫేజ్ ముగిసిపోయింది, నెక్స్ట్ న్యూ బిగినింగ్ చేయాలని వారు ఫీల్ అవుతున్నారు. పాత విధానంలో కాకుండా కొత్తగా రిలేషన్ స్టార్ట్ చేయాలని వారు అనుకుంటున్నారు. పాత విధానం అసలు మున్ పాత పద్ధతులు కానీ పాత మాటలు కానీ ఏమీ రాకుండా చూసుకోవాలనుకుంటున్నారు. వారిలో వారు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. వారిలో ఈ ట్రాజడీ ఎండింగ్స్ అన్నీ ముగిసిపోవాలి, న్యూ బిగినింగ్స్ స్టార్ట్ అవ్వాలి అని వారు ఫీల్ అవుతున్నారు. రిలేషన్షిప్ మీద ఆశ చనిపోలేదండి వారికి. కాకపోతే వారు చేసిన వే ఆఫ్ బిహేవియర్ వల్ల మీరు చాలా స్ట్రగుల్ అయ్యారని, ఆ పద్ధతులన్నీ ఆ పద్ధతులన్నింటికి స్వస్తి చెప్పాలని వారు ఫీల్ అవుతున్నారు. వారు పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా అని చూసినట్లయితే పోకర్ ఫేస్, బయటకు కూల్గానే నటిస్తున్నారండి. లోపల ఏముందో ఎవరికీ తెలియనివ్వట్లేదు. వారు ఏం ఆలోచిస్తున్నారో అనేది చూసేవారికి ఏమీ తెలియట్లేదు అనమాట. రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు, ఆప్షన్స్ వెతుకుతున్నారు, ఒక ఛాన్స్ తీసుకోవాలి అనుకుంటున్నారు.
సెల్ఫ్ ఇంటెలిజెన్స్, వారిపై వారు హీలింగ్ మీద ఫోకస్ పెట్టారండి. సెల్ఫ్ వర్త్ని నేర్చుకుంటున్నారు. ఈ టైంలో హీల్ అయ్యి వారిపై వారు వర్క్ చేసుకుంటే షాడోగా వారిని వారు ఇంప్రూవ్ చేసుకోవచ్చని వారు ఫీల్ అవుతున్నారు. అంటే వారు సెల్ఫ్ హీలింగ్ మీద ఫోకస్ పెట్టున్నారండి. హ్యామర్, ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని నిదానంగా ఆ సమస్యల నుంచి బయటికి రావాలని ప్రయత్నం చేస్తున్నారండి. ఏవైతే తప్పులు జరిగినాయో ఆ తప్పుల్ని సర్దిద్దుకుంటూ వస్తున్నారనమాట. అంటే వారిలో థింకింగ్ పాజిటివ్గా మారుతుందన్నమాట. గతంలో చేసిన థింకింగ్ ఇప్పుడు లేదు. వారి థింకింగ్ అంతా పాజిటివ్ వేలోనే ఉంది. ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు వారు. వారు యాక్షన్ తీసుకుంటారు. యాక్షన్ తీసుకునే టైం ఉందా, ఎప్పుడు తీసుకుంటారు అని మనం చూసినట్లయితే క్లాక్, టైం కావాలి అంటున్నారండి. సమయం పడుతుంది అని చెప్తున్నారు. తొందరగా తొందరపడకూడదు, టైం తీసుకొని తను తను హీల్ చేసుకొని ప్రో ప్రోగ్రెస్లోకి తీసుకురావాలి మీ రిలేషన్షిప్ని అని చెప్పి అనుకుంటున్నారు వారు. ఈ హ్యామర్ క్లాక్ రెండు మనకి చూ ఏం చెప్తుందంటే స్లోగా స్టడీగా యాక్షన్ ఉంటుంది అని చెప్తున్నారు. ఒక్కసారిగా యాక్షన్ రాదు, స్లోగా స్టడీగా వస్తుంది అని చెప్పి మనకు తెలుస్తుంది. కాఫీ కప్, మీతో కలిసి మాట్లాడే అవకాశం ఉందండి. క్యాజువల్గా కన్వర్సేషను మొదలు పెడతారు, ఆ మూమెంట్ వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. మీతో ఫస్ట్ ఫ్రెండ్లీగా ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తారు, నిదానంగా రిలేషన్షిప్ కమ్యూనికేషన్లోకి తీసుకెళ్తారు. ఇలా కనిపిస్తున్నాయి. థర్డ్ పార్టీ ఉందా లేదా అని చూసినట్లయితే వారు వారి ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నట్టు కనిపిస్తుందండి, అంతేగాని థర్డ్ పార్టీ కనిపించలేదు. కానీ హార్ట్ బ్రోకెన్ కార్డు, ఈ మిర్రర్ కార్డు, ఇవి రెండు కలిపి చూస్తే మనం డిస్ట్రాక్షన్ ఎక్కువగా కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్య. థర్డ్ పార్టీ కన్నా డిస్ట్రాక్షన్ ఎక్కువగా కనిపిస్తుంది. స్ట్రాంగ్గా థర్డ్ పార్టీ లేదు, కానీ ఎమోషనల్గా ఎంటీనెస్ నుంచి తప్పించుకునే ప్రయత్నం మాత్రం ఉందండి. ఇంకా ఓవరాల్గా మనం చూసినట్లయితే వారికి ట్రస్ట్ ఇష్యూ ఇంకా హీల్ కాలేదండి. మీ ఇద్దరి మధ్య ఏదో ట్రస్ట్ ఇష్యూ ఉందండి, అది ఇంకా హీల్ కాలేదు. ఆ ట్రస్ట్ ఇష్యూ వల్ల వారు ఇంకా సఫర్ అవుతానే ఉన్నారు. కమ్యూనికేషన్ మొదట లైట్గానే ఉంటుందండి. వారికి ఈగో అనుకోకూడదు, ఈగో కాదండి, భయాల వల్ల వారు ముందుకు రాలేకపోతున్నారు. మీరు సైన్ చేస్తే ప్రాసెస్ పెరిగే వేగం పెరుగుతుందండి. మీరు వారు చేసిన బిహేవియర్కి మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదన్న భావన వారికి ఎక్కువగా కనిపిస్తుంది అన్నమాట ఈ కార్డ్స్లో. అందువల్ల మీ నుంచి ఏదైనా సైన్స్ వారికి వెళ్తే ఆ ప్రాసెస్ వేగం పెరుగుతుంది అని చెప్పి కనిపిస్తుంది. సైలెన్స్ వారిని ఎక్కువగా బాధిస్తుందనే చెప్పవచ్చండి. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చంటే ఎరో రిలేషన్షిప్ ఎండ్ కాలేదండి, పెయిన్ఫుల్ ట్రాన్స్ఫర్మేషన్ ఫేజ్లో ఉన్నారు వారు. వారికి మీ పట్ల ప్రేమ ఉందండి, ఇంకా రిగ్రెట్ అవుతున్నారు. యాక్షన్ ఆలస్యమైనా ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తారండి. థర్డ్ పార్టీ అయితే కరెక్ట్గా మనకేం కనిపించట్లేదు, కానీ రీకన్సిలేషన్ ఛాన్స్ మాత్రం ఉందండి. ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుంటున్నారు కానీ థర్డ్ పార్టీతో ఉన్నట్లు ఏం కనిపించలేదు. ఓవరాల్గా మీ రిలేషన్షిప్లో కామా వరకే ఉందండి. అంటే సమయం పడుతుంది, సహనం వరించాలి, సహనం పాటించాలి, సరైన మాట మాట కలిస్తే మార్పులు వస్తాయండి. ఇదండి ఈరోజు రీడింగ్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చానండి, వాట్సాప్ మెసేజ్ ద్వారా కన్ కాంటాక్ట్ అవ్వండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.